డబ్బుంటే కొండ మీద కోతినైనా కిందికి దించుతానంటారు. అది డబ్బు ఉన్నంత వరకే. డబ్బుండి నిద్రను మీరు తేగలరా చెప్పండి? డబ్బు ఉన్న మాత్రాన ఆరోగ్యాన్ని మీరు కొనగలరా? డబ్బు ఉంటే సంతోషాన్ని మీరు కొనగలరా? డబ్బుంటే మనశ్శాంతిని మీరు కొనగలరా చెప్పండి? కొనలేరు. డబ్బు ఉంటే ఇల్లు కట్టుకుంటావేమో ఆఫ్టర్ లేదు, డబ్బు ఉంటే బంగారం కొనుక్కుంటావేమో, డబ్బు ఉంటే మంచి బట్టలు కొనుక్కుంటావేమో, డబ్బు ఉంటే మంచి ఖాళీ బట్టలు కొనుక్కుంటాము. కానీ డబ్బుతో కొనలేనివి నాలుగు ఉన్నాయండి. ఏంటవి? మొదటిది ప్రేమ, రెండవది ఆరోగ్యం, మూడవది సంతోషం, నాలుగవది మనశ్శాంతి. ఇవి మన చేతిలో లేవు. అమ్మ, ఈ నాలుగు ఎక్కడ, ఎవరి చేతిలో ఉన్నాయి చెప్పండి? ఎవరి చేతిలో ఉన్నాయండి ఈ నాలుగు? మనుషుల చేతిలో లేవు ఎక్కడ కూడా. డబ్బుతో కొంటారా? ప్రేమ ఎంతమంది కొన్నారు డబ్బుతో చేతులు ఎత్తండి. సంతోషం ఎంతమంది కొన్నారు డబ్బుతో చేతులు ఎత్తండి. ఎవరు కొనలేరండి. ఆనందం కొనలేరు, ఆరోగ్యాన్ని మరీ కొనలేరు. రీసెంట్గా మొన్న ఒక ఆయనకి 30,52,65,000 జబ్బు వచ్చింది. 30,52,65,000 జబ్బు వచ్చిందట. ఎక్కడికి వచ్చింది? శరీరంలో, బాడీలో వచ్చింది. ఈ మాట ఎప్పుడైనా మీరు విన్నారా? ఈ రోజే వింటున్నారు. ఎప్పుడు విన్నారు? ఎప్పుడు ఎన్నడూ వినని జబ్బులు ఇదేంటంటే రీసెంట్గా వస్తున్నాయి. బైబిల్లో ఉన్నాయి. ఎస్, బైబిల్లో ఉన్న వస్తున్న, జాగ్రత్త ఉండండి. 30,52,65,000 జబ్బులు గల రోగం ఒక ఆయనకు వచ్చిందంట. ఇదేంటండి అంత పాపం ఏం చేశాడండి? ఆ ఘోరమైన వ్యాధి వచ్చింది ఆయనకంటే. ఎందుకు వచ్చింది? మెదడుకు వచ్చిన వ్యాధి ఎన్ని కోట్లట? 5 కోట్లట. ఎన్ని కోట్లట మెదడుకు వచ్చింది? చిప్ప ఈ పొర్రెలో వచ్చింది. ఏమండి ఎన్ని కోట్లట? ఈ రోగం, ఈ బ్రెయిన్లో వచ్చినటువంటి రోగం రేటు 5 కోట్లు అంట. 5 కోట్లు మన ముఖాలకి ఒక రోజైనా 20,000 ఖర్చు చేసాము. ఈ పుర్రెకి వచ్చినటువంటి రోగమే 5 కోట్లు వచ్చిందంట రోగం. ఇదేంటండి, ఇలాంటి రోగాలు కూడా ఉన్నాయా? ఇలాంటి రోగాలు కూడా ఉన్నాయా చెప్పండి ఒకసారి. ఉన్నాయా లేవా చెప్పండి. ఈ రేటు ఇచ్చే రోగాలు కూడా ఉన్నాయా? లక్షలు కోట్లు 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 డాక్టర్ గారికి తగలబెట్టేసిన, చేతులు ఎత్తేసిన రోజులు ఉన్నాయి. చేతులు ఎత్తేసిన రోజుల్లో దేవుడు ఏం చేసిన రోజులు ఉన్నాయి? కాపాడిన రోజులు ఉన్నాయి.